శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పుణ్యఫలం. సంజయుడు పలికెను, ఓ బ్రాహ్మణ, యుద్ధంలో శత్రువుని ఎదిరించినప్పుడు కానీ పారిపోతున్నప్పుడు కానీ మరణించిన వాడు పొందు గతి ఏమిటి? ఓ గురుదేవ, అసంఖ్యాకులైన ఈ దైత్యులందరూ చరాచరాత్మకమైన ఈ మూడు లోకాల్లో ఉన్నారా? వీరెక్కడికైనా వెళ్ళారా? వ్యాసుడు పలికెను, ఏ దైత్యులు శూరులై శత్రువుని ఎదిరించి యుద్ధంలో మరణిస్తారో వారు దేవలోకంలో రత్నఖచితమైన బంగారు రాజభవనాల్లో శాశ్వతమైన సుఖాన్ని పొందుతారు. ఆ ప్రదేశం సమస్త కోరికలు తీర్చే వృక్షములతోనూ పరిమళభరితమైన పద్మములు ఇతర పుష్పములున్న సరస్సులతో నిండి ఉంది. పాలు, పెరుగు, నెయ్యి మొదలైనవి కూడా ఉన్నవి. వారు రూపవంతులై సదా యవ్వనవంతులై రాజ్యాన్ని పాలిస్తారు. అలాగే భూమిని కూడా పాలిస్తారు. ఈ విధంగా ఎనిమిది జన్మలు ఎత్తిన తరువాత ధనికులై మంత్రులై జన్మిస్తారు. గొప్ప గౌరవం పొందుతారు. యుద్ధంలో వెన్నుచూపు వారు, భయపడి పారిపోవువారు, శౌర్యం లేనివారు, కపట యుద్ధం చేయువారు, దేవతలను బ్రాహ్మణులను ద్వేషించువారు ఘోరమైన నరకం పొందుతారు. కింద పడిన మూర్ఛిల్లిన సైనికుని కొట్టువాడు, పాపపు మాటలు మాట్లాడు మ్లేచ్ఛులు నరకం పొందును. న్యాసంగా ఉంచిన సొమ్ము హరించువాడు, అడవుల్లో ఇబ్బందులు పెట్టువారు, గోవులను బ్రాహ్మణులను వధించువాడు, తప్పుడు మాటలు మాట్లాడువారు దుష్టులు, వీరంతా మ్లేచ్ఛులు. వారి భాష పైశాచ భాష. వీరికి ఆచారాలు లేవు. వీరికి జ్ఞానం లేనందున శౌచం, తపస్సు, దేవ పితృతర్పణాలు లేవు. దానం లేదు, శ్రాద్ధం లేదు, యజ్ఞం లేదు. దేవతల్ని పూజించరు, తల్లిదండ్రులను ఋషులను గౌరవించరు. జ్ఞానం లేని కారణం వల్ల శరీరంపై ఉన్న మలమును శుభ్రపరచుకోరు. సదాచారానికి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. వావి వరుసలు లేకుండా తల్లి చెల్లి పరుల భార్యలతోనూ ప్రవర్తింతురు. వారు సదా శౌచం లేని వారై ఉందరు. దైత్యులు సర్పముల నుంచి ఇతర గోత్రముల వారి నుంచి జన్మింతురు. వీరి పుణ్యం నిరాధారమైనది. బ్రాహ్మణులను, స్త్రీలను, శిశువులను బాధించువాడు మరణానంతరం దుఃఖం పొందును. తినకూడని వాటిని తినుటయందు, గోవులను తినుటయందు ఆసక్తి కలవాడు పురుగులు, చీమలు మరియు చెట్ల జాతుల యందు జన్మింతురు. ఈ దేవశత్రువులకు వైదిక మంత్రాలు పఠించుటకు, దేవతలను ఉపాసించుటకు అధికారం లేదు. వీరు అన్నను వారితో సమానంగాను వారితో పాటు జన్మించినట్టు ప్రవర్తిస్తారు. వారు దురాచారం గల వారగుదురు. వీరు కేశములు రోమములు పెంచుకొనుటయందు ఆసక్తులగుదురు. భూమిపై శవాలను తినుటలో ఆసక్తులగుదురు. వీరు వ్రతాలు, దానాలు, స్నానాలు, యజ్ఞాదులు శాస్త్రవిహీనంగా పౌరుషంతో చేస్తారు. చేపలను మాంసం తినుటయందు, అబద్ధాలు చెప్పుటయందు ఎంతో ప్రీతితో ఉంటారు. సదా కామంతో, సదా లోభంతో, క్రోధ సమన్వితులై మదంతో ప్రవర్తిస్తారు. వీరెవరినైనా వధించుటయందు, బంధించుటయందు గొప్ప ఉత్సాహం కలిగి ఉంటారు. కారణం లేకుండా కోపం, జూదం, సంగీతమందు మక్కువ కలిగి ఉంటారు. వీరు అయోగ్యులై సేవింతురు.
అయోగ్యులను ప్రేమిస్తారు. దుర్వాసన యందు గొప్ప ఆసక్తితో ఉంటారు. నిశ్చయాత్మకమైన బుద్ధి లేకపోవడంతో దేవతలు, విద్వాంసులు ధర్మం వినుట, పుణ్యస్తోత్రాలు కీర్తించుట ఇలాంటి కార్యములందు ఆసక్తి ఉండదు. వీరు అనేక రోగాలు కలిగి ఉంటారు. బహుకోపం కలవారగుదురు. చిత్ర విచిత్రమైన బట్టలు వేసుకొందురు. భూమిపై మానవ జన్మ ఎత్తిన దైత్యుల లక్షణం ఇది. వీరికి పరలోకం అంటే ఏమిటో తెలియదు. గురువులు తనవారు పరాయివారు అనేది కూడా తెలియదు. కడుపు నింపుకోవడం ఒక్కటే వీరికి తెలిసింది. అతిథి సత్కారం, పెద్దవాళ్లను బ్రాహ్మణులను గౌరవించుట, దేవుని పూజించుట, పిల్లలు, స్వగోత్రీయులు, మిత్రులు, బంధువులు ఇవేవి వారికి తెలియదు. కలలో కూడా వీరెవరికీ దానం ఇవ్వరు. అన్నము బట్టలు అనుభవించరు. వీరు ధనం మాత్రం ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటారు. అందుకే వీరిని మనిషి రూపంలో ఉన్న యక్షులు అంటారు. కాలమాసనమైనప్పుడు కూడా వారు ఆ ధనం వదులుకోరు, దానం ఇవ్వరు, రాజుకు కూడా ఇవ్వరు. ఇటువంటి యక్షులు సదా దుఃఖంలో ఉండి పరుల కోసం భారం వహిస్తారు. స్త్రీలకు కాని పురుషులకు కాని ప్రేతముల ఆచారం లోకనిందితం. సర్వలోక గర్హితమైన ప్రేతముల లక్షణాలు చెప్పెదను. ఏకాగ్ర చిత్తుడవై వినుము. వారెల్లప్పుడూ మలంతోనూ బురదతోనూ ఉంటారు. సత్యం, శౌచం అనేవి లేవు. పళ్ళు, తల, వస్త్రాలు, శరీరం ఎల్లప్పుడూ మలినమై ఉంటాయి. ఇల్లు, ఆసనాలు, వస్త్రాలు మొదలైనవి ఒక్కసారి కూడా కడగరు. అడవికైనా వెళ్ళదురు కానీ స్త్రీలను సుఖపెట్టాలనే ఆలోచన మనసులో కూడా రాదు. వీరు మిగిలిపోయినది, ఎంగిలైనది, దుర్వాసనాపూరితమైనదైన ఆహారం తినుటలో ఆసక్తి కలిగి ఉంటారు. భోజనం చేయుట, నీరు త్రాగుట, నిద్రించుట అన్నీ చీకట్లోనే చేయుదురు. శాంతిగా ఉండరు. నోరు శుభ్రంగా ఉండదు. శుచి అనేది ఉండదు. నరకంలో ప్రేతాల లక్షణం ఇలా ఉంటుంది. ఏది మంచి ఏది చెడు అనేది తెలియదు. శత్రువులను, మిత్రులను, గుణములను, దోషములను వీరు తెలియరు. పాపపుణ్యాల యోగ్యత, దేవతల బ్రాహ్మణుల పూజా యోగ్యత వారు తెలియజాలరు. శత్రువులు మిత్రులు సమలను తెలియరు. బుద్ధిమంతులు వీరిని మనుష్యలోకంలో ఉన్న పశువులుగా తెలియదురు. మతిస్థిమితం లేక అనేక రూపాలతో వ్యర్థంగా భూమిపై తిరుగుతారు. వారు యక్షరూపంలో ఉన్న నరులు సమస్త కర్మాచరణల నుంచి బహిష్కృతులు. భూమిపై వారి భేదాలను వారి లక్షణాలు వివరించెదను. వారి పాపాలకు అనుగుణంగా వారి లోకంలో పుడతారు. మలినమైన ప్రదేశంలో తిరుగుతూ ప కపటులై నగరవాసులై ఉంటారు. మిగిలిన పదార్థాలు తింటారు. వీరు సమస్య మనుష్య రూపంలో ఉన్న కాకులు తినకూడని వస్తువులను తినుట యందు ఆసక్తులై ఉంటారు. జంతుయోని యందు జన్మించును. కుక్కలను తీసుకువెళ్ళను. మ్లేచ్చులిచ్చు ఆహారం తినను. దుర్గంధం నందు ప్రియుడు. పంది మాంసమును కాళ్ళతో పోట్లాడే ఇతర జంతువులను తినను. అపవిత్రమైన పదార్థాలను, నిషిద్ధ పదార్థాలు తినుటలోను, పందులు కోళ్లను పెంచుటయందు ఆసక్తి చూపిస్తారు. అయోగ్యులతో సహవాసం చేయును. కట్టెలను పోగు చేసి కొండలపై అగ్నిని వ్రేల్చుదురు. వీరు మ్లేచ్చులు. వీరు క్షత్రియులకు కూడా భయంకరులు. ఉత్తమ కులానికి చెందిన వారు ధర్మాన్ని విడిచినప్పుడు, సదాచారం నశించినప్పుడు మ్లేచ్చులు, దస్యులు జన్మిస్తారు. మిగిలిన వారు ఆ స్థితికి వచ్చుటకు కారణం వారితో సహవాసం మరియు సంబంధం, వారిచ్చే ఆహారం తినుట మరియు మ్లేచ్ఛ స్త్రీలతో సంగమం చేయుట.
అప్పుడు జనులందరూ దుఃఖములతోనూ వ్యాధులతోనూ పీడించబడతారు. ఆహార కొరత ఏర్పడుతుంది. మూఢులగుదురు, రాజులచే పీడింపబడుదురు. అసత్యం పలుకుట యందు సదా ఆసక్తులై ఉంటారు. శౌచాచారములు ఉండవు. శృతులు స్మృతులు వినరు. యజ్ఞయాగాలు చేయరు. పురాణాలను, వేదాలను, సంహితలను లక్ష్యపెట్టరు. మద్యమాంసములందు ఆసక్తులగుదురు, పాపులగుదురు. విచక్షణ లేకుండా అన్నీ తింటారు. క్రూరులై ఉంటారు. తప్పుడు ఆచారం ఆచరిస్తారు. ఎల్లప్పుడూ మోసం చేయుటలోనే ఆసక్తులై ఉంటారు. పిల్లలు తల్లిదండ్రులను సేవించరు. శిష్యులు గురువులను సేవించరు. సేవకులు ఉత్తముడైన యజమానిని సేవించరు. భర్తను భార్య సేవించదు. స్త్రీలు తల్లులను అత్తలను సేవించరు. జనులు నిత్యం కష్టం పొందుదురు. ప్రతి ఇంటిలోనూ జగడాలు జరుగును. అప్పుడు రాజులు, మంత్రులు, పురోహితులు అందరూ మ్లేచ్ఛులగుదురు. సురాపానం చేయుదురు. మాంసం, మత్స్యాలు వారికి రుచించును. వారిలో నాస్తికత్వం ఉంటుంది. యోగములు, గుణములు మతాలలోనే కాని చేతులలో ఉండవు. ధనికులు, మూర్ఖులు, మోసగాండ్రు భూమి అంతటా వ్యాపించి ఉంటారు. వీరు నగరంలో ఉన్న అడవిలో ఉన్న ఒకరికొకరు ప్రియులగుదురు. మత్స్యాలను, మాంసమును విచక్షణారహితంగా తింటారు. బ్రాహ్మణులైన శూద్రులైన అడవిలో ఉండి పాపపు పనులు చేస్తారు. భక్తి కలిగిన వాని పశువుగా భావిస్తారు. వీరంతా శాశ్వతంగా నరకం పొందుతారు. ఈ పాపులు వారి పితృదేవతలను నరకానికి పంపిస్తారు. వీరంతా ఒకప్పుడు దేవతలుగా ఉన్న రాక్షసులు, పిశాచులు, దైత్యులు, గుహ్యకులు. మోసప్రియులైన వీరు దేవతలు కారు, మనుష్యులు కారు. సంజయుడు పలికెను, భూమిపై జన్మించిన సజ్జనులు జీవిత లక్ష్యాన్ని ఎలా తెలుసుకుంటారు? నాకు కలిగిన ఈ సందేహం దూరం చేయవలెను. వ్యాసుడు పలికెను, బ్రాహ్మణ జాతిలో కాని మరే ఇతర జాతిలో కాని ఎక్కడ పుట్టినా వారి పూర్వజన్మలో చేసిన పాపాలకు అనుగుణంగా పుట్టిన దైత్యులు, రాక్షసులు, ప్రేతములు వారి వారి స్వభావం విడవరు. మనుషుల్లో ఎల్లప్పుడూ జగడం చేసేవారు అసురులని తెలుసుకొనుము. మోసగాండ్రు, శుచిలేని వారు క్రూరులు, రాక్షసులు. వారు చేయి దానాలు, దేవతలకు చేయి పూజలు జనులకు ఉద్వేగకరంగా ఉండును. ఉగ్రభావంతో లభించిన రాజ్యాన్ని శాశ్వతంగా అనుభవిస్తారు. జయ శౌర్య పరాక్రమాదుల వల్లను పుణ్యం చేయుట వల్లను పాపములు నశించవచ్చును. భూమి, స్వర్గ, పాతాళ నరకాల్లో ఉండి ఉత్తమమైన తపాన్ని ఆచరించి ఒకడు దేవత కావచ్చును. ప్రహ్లాదుడు వాసుదేవుని చక్కగా ఆరాధించడం వలన దేవతలచే పూజితుడైనాడు. అలాగే అంధకుడు శివుని స్తుతించి శివగణాల్లో ఒకడయ్యాడు. అలాగే మహాబలవంతుడైన భృంగి కూడా శివగణాల్లో ముఖ్యుడయ్యాడు. బలి విష్ణువును ఆరాధించడం వలన రాబోయే కాలంలో ఇంద్రుడగును. వీరింకా మిగిలిన వారు పరలోకంలో స్వామిని ఆరాధించి ఉత్తమ గతిని పొందుతారు. కొందరు దైత్యకులంలో పుట్టినను ఉత్తములై అనేక విధాలుగా పితృదేవతలను పూజిస్తారు. బుద్ధిమంతుడు సుపుత్రుడైన వాడు ఒక్కడైనను కులమును కాపాడును. ఇంద్రియ నిగ్రహం కలిగి ధర్మవంతుడైన వైష్ణవుడు పుత్రుడు ఒక్కడున్నను కోట్ల కొలది కులములు ఉద్ధరించెను. ధర్మం క్షీణిస్తున్న ఈ కలియుగంలో ధర్మాత్ముడైన ఒక్క పుత్రుడున్న దేశ దేశాన్ని కాని, నగరాన్ని కాని, గ్రామాన్ని కాని, కనీసం కులాన్నైనా ఉద్ధరించును. పూర్వం బ్రాహ్మణులు నివసించే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం పేరు మేదూర. ఆ పట్టణంలో బ్రాహ్మణులు నిత్యం మూడు కాలాల్లో సంధ్యావందనం చేసేవారు. యజ్ఞాలు, వ్రతాలు, అగ్నికార్యాలు చేయుచుండరి. నిశ్చయాత్మక బుద్ధితో షట్కర్మలు చేయుచుండరి. ఎటువంటి కష్టం వచ్చినా మనసులో కూడా వారు పాపాలు చేయకుండరి. వారెల్లప్పుడూ పూర్వం నుంచి వస్తున్న వ్రతాలను, యజ్ఞాలను చేయుచుండరి. ఒకసారి ఆ ఊరిలో ఉన్న బుద్ధిమంతుడైన బ్రాహ్మణుడు మంత్రపూర్వకంగా హోమకుండంలో నెయ్యి వేసి హోమం చేయుచుండెను. ఆ సమయంలో అత్యంత త్వరగా మూత్ర విసర్జనకు వెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. తన దాసిని అగ్నిని చూడమని నియమించి అతడు మూత్ర విసర్జనానికి వెళ్ళెను. ఆమె అజాగ్రత్త వల్ల నెయ్యిని కుక్క తాగింది. ఆమె భయంతో ఆ బ్రాహ్మణుడు వచ్చే లోపల ఆ పాత్రను తన మూత్రంతో నింపింది. దాన్ని గమనించకుండా ఆ బ్రాహ్మణుడు వెంటనే అగ్నికి అర్పించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అగ్నిలో ఆశ్చర్యకరమైన విషయం గమనించెను. బంగారం వలె ప్రకాశవంతమైన ఒక ముద్ద కనిపించింది. ఆ బ్రాహ్మణుడు ఆనందంతో దాన్ని స్వీకరించిన తక్షణమే అతనికి పాప సంబంధం కలిగెను. విస్మయంతో బ్రాహ్మణుడు దాసిని, ప్రియా, ఇది ఎలా జరిగిందని అడగ్గా ఆమె ఆనందంతో జరిగిందంతా ఉన్నదున్నట్టు చెప్పింది. ఆ రోజు నుంచి ఆ బ్రాహ్మణుడు నిర్ణీత సమయంలో ప్రతిరోజు హోమం చేయుచుండెను. ఈ విధంగా అతనికి గొప్ప సంపద కలిగెను. జనులది చూసి విస్మయపడిరి. మెల్లగా అవి ఈ విషయం ఒకరి ద్వారా ఒకరికి తెలిసి కొందరు దురాచారుల ఆశతో అదే పాప పని చేయుచుండిరి. ఆశ పెరిగిన కొద్దీ మనసు పాపంతో నిండుతుంది. పాపం వల్ల భయం, భయం వల్ల మోహం కలుగును. వీటి వల్ల బుద్ధి నశించును. పాపం యొక్క బలం వలన ఊరంతా కాలిపోయింది. స్త్రీలు పురుషులు పాప బలం వలన దుష్టులైరి. వారిలో ఒక్క బ్రాహ్మణుడు దీన్నంతా చూసి ఆ కార్యం చేయుటకు ఇష్టపడలేదు. ఊరిలో ఉన్న దుఃఖకరమైన పరిస్థితుల వల్ల పీడితురాలైన ఆ బ్రాహ్మణుని భార్య ఇలా పలికెను: ఓ నాథ, నీ దుఃఖం చూస్తుంటే నాకు చాలా కష్టంగా ఉంది. మనం వేరే ఊరికి వెళ్దాం. వివేకవంతుడైన ఆ బ్రాహ్మణుడు ఆ మాటలు విని నవ్వి ఇలా పలికెను: హితకరమైన ఉత్తమ ధర్మాన్ని వదిలి పాపం చేయుచూ జీవించేవాడు మూఢుడు. అతడు శాశ్వత నరకం పొందును. దురాచారులైన ఈ బ్రాహ్మణులు గొప్ప పాపం చేయుచు మహాపాతకులై భార్యా పిల్లలతో సహా నరకానికి వెళ్తారు. వీరి పాపానికి అంతమే లేదు. నేను ఒక్కడిని ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్నాను. నేను ఇక్కడే ఉంటాను. అంతటా ఆ బ్రాహ్మణుని పత్ని, మీరు పలికిన మాటలు వింటే లోకులు నవ్వుతారు. నా ముందు మాట్లాడితే మాట్లాడారు, కానీ వేరెవరి ముందు ఇలా మాట్లాడకండి. బ్రాహ్మణుడు పలికెను, ప్రియే, నేను ఈ ఊరు వదిలిన తక్షణమే ఈ ఊరు జనులతోనూ సంపదతోనూ నాశనమైపోతుంది. ఇలా పలికి సంతోషంతో తన ధనాన్నంతటిని తీసుకుని భార్యతో ఊరి పొలిమేరలు దాటి బయటకు వెళ్ళెను. అక్కడ నిలబడి ఆ ఊరిని చూడగా అది అలాగే ముందు వలనే చెక్కు చెదరకుండా ఉంది. అప్పుడు ఆ సాధ్వీమణి, పతిదేవా, ఊరు ముందు వలనే ఉంది కదా అనెను. బ్రాహ్మణుడు విస్తుపోయి, మన వస్తువు ఏదైనా ఇంటి బయట ఉంది ఉండిపోయిందా అని అడిగాను. భార్య కొంచెం ఆలోచించి, హడావుడిలో చెప్పులు మరిచి వచ్చాను, ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తానని పలికి ఆ సాధ్వీమణి వెనక్కి వెళ్ళి ఆ చెప్పులు తీసుకుని భర్త వద్దకు వచ్చెను. అప్పుడు వెనక్కి తిరిగి చూడగా ఊరంతా నాశనమైంది. బ్రాహ్మణాది వర్ణాల వారు పాపులు అయిన ఆ పురవాసులు తిరిగి రాలేని ఘోర నరకంలో పడ్డారు. వారంతా యమపురానికి వెళ్ళారు. వారి పాపాలకు నిష్కృతి లేదు. అపవిత్రమైనది, దుర్గంధపూరితమైన దాన్ని ముట్టకూడదు. పూర్వజన్మ వాసన వలన అటువంటి వాటిని తింటే అతడు పాపం చేయను. దొంగతనం చేయువాడు, రాత్రిపూట సంచరించేవాడిని తోడేలు అని బుద్ధిమంతులు చెబుతారు. ఏ పని ఎలా చెయ్యాలో తెలియని బుద్ధిహీనులు, సమయాచారహీనుడైన వాడు పశువు. ఒంటె, ముంగిస మొదలైన పశువులు ఇవే. తొంటరివాడు తోటివారికి చిరాకు కలిగించును. యుద్ధంలో భీరువగును. ఒకటి తినగా మిగిలిన దాన్ని తినువాని శునకమంటారు. దొంగతనం చేయుట యందు ఆసక్తి కలవాడు, స్నేహితులను వంచించుట, మైథునంలో కలహం చేయువాడు, చపల స్వభావుడు, అడవుల్లో ఉండుటకు ఇష్టపడువాడు, భోజనం చేయుటలో చంచలుడు కోతి అంటారు. మోసం చేయువాడు, మాటలతోనూ చేతులతోనూ ఆలోచనలతోనూ ఇతరులను భయపెట్టువాడు సర్వమని చెప్ప సర్పమని చెప్పబడను. బలంగా ఇంకొకరి మీద పడువాడు, లజ్జావిహీనుడు, కుళ్ళిన మాంసాన్ని ఇష్టపడువాడు సింహం వంటి మనిషి అని చెప్పవచ్చు. అతని అరుపులతో తోడేలు మున్నగు జంతువులు భయంతో పారిపోవును. ఇక ఇప్పుడు మనుష్య రూపంలో ఉన్న దేవతల గురించి చెప్పెదను. వారు దేవతలను, బ్రాహ్మణులను, అతిథులను, గురువులను, సాధువులను, తపస్సులను సదా పూజింతురు. ధర్మశాస్త్రములలోనూ నీతిశాస్త్రంలోనూ ఆసక్తి కలిగి ఉంటారు. వారు క్షమా స్వభావులు, ఎన్నడూ కోపగించుకోరు, సత్యమే మాట్లాడుతారు, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటారు, దయావంతులై లోకానికి ప్రీతిపాత్రులవుతారు, మధురమైన కంఠం కలిగి మంచి రూపం కలిగి బలవంతులై ఉంటారు. వీరన్ని పనుల్లో నేర్పరులు, అక్షరాజ్ఞులు, విద్యావంతులు, నృత్యగీత విశారదులు, మంచి వక్తలు, వీణా మొదలగు వాద్యములందు నేర్పరులు, ఆధ్యాత్మిక విద్యలో గొప్ప ఆనందాన్ని పొందుతారు. యజ్ఞాలు చేయుటయందు, గోపంచకమందు, శాకాహారమందు, మంచి వాసన గల ద్రవ్యములందు, నూతన వస్తువులందు, రమ్యమైన వాటి యందు, అస్త్రశస్త్రాల యందు, ఆభరణాల యందు ఇష్టం కలిగి ఉంటారు. స్నానము, అతిథి పూజ, దానము, వ్రతాలు, యజ్ఞాలు, దేవతార్చన మొదలగు వాటిలోనే వీరు సమయం వెళ్ళబుచ్చుతారు. ఇదే వారి జీవన విధానం. ఎన్నడూ సమయం వృధా చెయ్యరు. ఇది దేవతల వంటి మనుషుల ఆచారాలు. అయితే దేవతలు సత్వగుణం అధికంగా కలవారు, మానవులు భీతి కలిగిన వారు. దేవతలు సదా గంభీరులు, మానవులు మృదు స్వభావం కలవారు. దేవతలకు, మానవులకు, దైత్యులకు, రాక్షసులకు, ప్రేతములకు సదా వారి మధ్య గొప్ప ప్రీతి, సౌఖ్యం, స్నేహం, పుణ్యకార్యాలు ఉంటాయి. ప్రేమ జాతుల వారికి ప్రే ప్రేత జాతుల వారికి ప్రేతముల యందు, పశుజాతుల వారికి పశువుల యందు స్నేహం ఉంటుంది. కాకి మొదలైనవి తమ సొంత జాతిలోనే ప్రేమ పొందినట్లు ఆయా జాతుల వారు ఆయా జాతుల యందు ప్రీతి కలిగి ఉంటారు, అసూయ కలిగి ఉంటాయి. ఆయా విద్యయే వారి లక్షణం. ఈ విధంగా సమాన జాతి యందు పుణ్యములను, ప్రేమను, ద్వేషములను, గుణములను, దుర్గుణములను చూడాలి. ఈ ప్రపంచంలో జాతి భేదం ఉంటే వారు సుఖంగా ఉండలేరు. ఒకే జాతి అయితే వారిద్దరి పుణ్యం కానీ పాపం కానీ కలిసి చేస్తారు.
పుణ్యవంతులు పుణ్యకార్యాలు చేయుట వలన ఆయుర్వృద్ధి కలుగుతుంది. దైత్యులు మొదలైన వారు పాపాలు చేయుట వలన పుణ్యం క్షీణించి ఆయుక్షీణం కలుగుతుంది. ఈ భూమి యందు కృతయుగంలో దేవతలే పుట్టారు. దైత్యులు ఇతర పాపులు లేరు. త్రేతాయుగంలో వారు పావు భాగం, ద్వాపరయుగంలో వారు అర్ధభాగం. ద్వాపర కలియుగ సంధిలో అంతా కలిసి ఉంటుంది. భారత యుద్ధం దేవతలకు దైత్య దానవులకు మధ్య జరుగుతుంది. దుర్యోధనుడు, అతని సైన్యం, కర్ణుడు మొదలైన వారు అందరూ దైత్యులు. భీష్ముడు వసువులలో ముఖ్యుడు. ద్రోణుడు దేవముని. అశ్వత్థామ సాక్షాత్తు శివుడు. శ్రీహరి నందకులంలో అవతరించాడు. ఐదుగురు ఇంద్రులు పాండవులు. విదురుడే ధర్ముడు, విదురుడు ధర్ముడే. గాంధారి, కుంతి, ద్రౌపది వీరు దేవతా స్త్రీలు. కలియుగం ఆదిలో దేవతలు దైత్యులు పుడతారు. ఆ తర్వాత ఉన్న మానవులందరూ దైత్యులను తెలుసుకో. రాక్షసులు, ప్రేతములు, పసుపు పశుపక్షులు వారి దాసీలు శీలం లేక కష్టములు పడును. కష్టములనే సుఖములనుకొనును. పాపము అన్యాయమైన పనుల్లో ఆసక్తురాలగును, గొడవలాడును. ఇటువంటి వారిలో ఆసక్తులైన వారు దైత్యులు. వారందరూ నరకానికి వెళ్తారు. వైశంపాయనుడు పలికెను, దైత్యాదులు తప్పుడు భావన వలన దేవత్వం లేదు, స్వర్గం లేదు, సుఖం లేదు, ఆనందించలేదు, ఆరోగ్యం ఉండదు, బలం ఉండదు, రాజ్యము, ఆయుష్, కీర్తి ఉండవు. నీతి, విద్య, ఉత్తమ జన్మ, దాన, అధ్యయన, యజ్ఞాదులు ఎలా ఉంటాయి? మీ ఆప్త శిష్యుడినైనా నాకు ఇవన్నీ దయచేసి చెప్పవలెను. వ్యాసుడు పలికెను, దైత్యుల ఈ దుస్సాహసం వల్లనే వారు తపస్సు చేస్తారు. అలాగే వ్రతాలు, యజ్ఞాలు, స్వజనుల యందు ప్రీతి వంటివి కూడా ఉంటాయి. ఇంద్రియ నిగ్రహం, మంచి నడవడి, ముక్తి యందు ఆపేక్ష, నీతి శాస్త్రముల యొక్క అర్థం తెలియట ఇవన్నీ దేవలక్షణాలు. స్వర్గంలో కాని భూమిపై కాని వేదముల ఆగమంలోనూ చెప్పబడిన కర్మలను చేయు బ్రాహ్మణుడే భూమిని ఉద్ధరించును. విష్ణు భక్తులను చూడగానే వారిని గౌరవించి తృప్తిపరిచేవాడు సమస్త పాప విముక్తుడై భూమిని ఉద్ధరించు సామర్థ్యం కలవాడగును. షట్కర్మ నిరతుడై అన్ని యజ్ఞములను చేయుచు ధర్మమందు ఆసక్తి కలిగి ఉన్న బ్రాహ్మణుడే భూమిని ఉద్ధరించును. విశ్వాసఘాతకులు, కృతజ్ఞులు, వ్రతభ్రష్టులు, గోబ్రాహ్మణులను ద్వేషించువారు వీరందరూ భూమిని నాశనం చేయుదురు. మద్యపాన రతులు, జూదమందు ప్రీతి కలవారు, నాస్తికులు, దుర్భాషలాడువారు భూమిని నాశనం చేయుదురు. అధర్మ నిరతులు, సదా భీతి కలవారు, భయం లేనివారు, భయం కలిగించువారు, శృతి స్మృతులను వారికి ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యానం చెప్పువారు భూమిని నాశనం చేయుదురు. స్వధర్మాన్ని వదిలి నీచధర్మం అవలంబించువారు, పెద్దలను నిందించువారు, ఇతరులను ద్వేషించువారు భూమిని నాశనం చేయును. దానమిచ్చువారిని ఆపువారు, ఇతరులను పాపకార్యములందు ప్రేరేపించువారు, దీనులను అనాథలను పీడించువారు, పాపములను చేయువారు భూమిని నాశనం చేస్తారు. రమ్యమైన, అతిగుహ్యమైన, హితకరమైన ఈ విషయం ఎవరైతే విందురో వారికి దుర్గతి దుఃఖం కలగదు, దైత్యుల్లో జన్మ కలగదు, స్వర్గలోకంలో శాశ్వత సుఖం కలుగును, పేదరికం ఉండదు, అకాల మరణం ఉండదు, పాపములు ఇతన్ని అంటవు. ఇహలోకంలో సర్వజనాధ్యక్షుడై పరలోకంలో దేవతలకు అధిపతి అగును. ప్రతి కల్పంలోనూ స్వర్గసుఖాన్ని అనుభవించి మోక్షం పొందును. ఓం శాంతి శాంతి శాంతి.